ఈ చట్టాన్ని ఏ రకంగా పకడ్బందీగా అమలు చేయాలి, అమలు చేయడానికి పౌర సమాజం, ఎందుకంటే ఇందాక భూపాల్ గారు చెప్పారు, పౌర సమాజం నుంచి వచ్చినటువంటి చట్టం ఇది, పౌర సమాజం రూపొందించినటువంటి చట్టం ఇది. సమాజంలో ఉన్నటువంటి కొన్ని అవకతవకలు, అవినీతి, ఇతర అంశాలను దృష్టిలో పెట్టుకొని అనేక మంది తమ స్వ అనుభవం నుంచి ఎదురైనటువంటి ఇబ్బందుల నేపథ్యంలో ఈ చట్టం అవసరమని అప్పటికే ప్రపంచంలోని అనేక దేశాల్లో ఈ చట్టం అమలవుతున్నా మన దగ్గర కొంత ఆలస్యమైన భారత రాజ్యాంగంలోని ఏదైతే జీవించే హక్కులో భాగంగా ప్రజాస్వామిక వ్యవస్థలో Indian democracy the great democracy in the world అంటాం. ప్రపంచంలోని గొప్ప ప్రజాస్వామిక దేశమైనటువంటి భారతదేశంలో విభిన్న జాతులు, విభిన్న మతాలు, విభిన్న భాషలు ఉన్నటువంటి ఈ సమాజంలో వ్యవసాయక ఆధారిత దేశం, బీపీఎల్ బిలో పావర్టీ కింద ఉన్నటువంటి ప్రజలు, నిరక్షరాస్యులు, స్వతంత్రం వచ్చే నాటికి ఉన్నటువంటి స్థితిగతులు, వీటన్నిటి నేపథ్యంలో ఈ చట్టాన్ని చాలా పకడ్బందీగా తీసుకురావడం జరిగింది. ఒకటి గుడ్ థింగ్ ఏంటంటే ఆలస్యంగా వచ్చినా ఇవాళ ప్రపంచంలో ఎనిమిది తొమ్మిదో స్థానాల్లో అంత పకడ్బందీగా అమలవుతున్నటువంటి చట్టంగా ఇవాళ మనం రికార్డులో ఉన్నాం. కాకపోతే ఇంకా బాలారిష్టాలు, ఇంకా అక్కడక్కడ కొన్ని లోటుపాట్లు, ఇంకా చాలామందిలో అవేర్నెస్ లేకపోవటం, ఇంకా దీని మీద పూర్తి స్థాయి సంపూర్ణమైనటువంటి, ఇందాక చెప్పారు ఇరవై సంవత్సరాలు గడిచినప్పటికీ సంపూర్ణమైనటువంటి అవగాహన ఇంకా రాకపోవటం, కొంత నిర్లక్ష్యం వెరిసి ఇది ఇంకా కొంత నత్తనడకన నడుస్తుంది అనేటువంటి భావన అప్పుడు ఇప్పుడు అక్కడో ఇక్కడో మనం వింటున్నాం. దీన్ని సరి చేసుకోవాలి. దీన్ని మరింత, ఎందుకంటే ఇందాక పిల్లలే చెప్పారు చాలా విషయాలని, దీంట్లో ఉన్న గొప్పతనం గురించి, పారదర్శకమైనటువంటి పాలన, ట్రాన్స్పరెన్సీ, అకౌంటబిలిటీ, జవాబుదారీతనం, ఈ రెండింటిని ఉద్దేశించి, ఎందుకంటే ఎప్పుడైతే పారదర్శకత ఉంటుందో, ఎప్పుడైతే జవాబుదారీతనం ఉంటుందో అప్పుడు అక్కడ అవినీతికి అవకాశం ఉండదు. ప్రజలు పన్నుల రూపంలో చెల్లిస్తున్నటువంటి ప్రతి పైసాకి పారదర్శకత, జవాబుదారీతనం ఉండాలి. తీసుకున్న నిర్ణయాల్లో పారదర్శకత, చేసే ఖర్చులో మరి అకౌంటబిలిటీ ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో తెచ్చినటువంటి చట్టం. ఏ చట్టమైనా కొన్ని సందర్భాల్లో మనం చూస్తుంటాం, కొన్ని చట్టాలు అక్కడో ఇక్కడో అప్పుడో ఎప్పుడో ఎవరో ఒకరు దాన్ని ఏదన్నా మిస్యూజ్ అయితే దాన్నే బూచిగా చూపించడమో, దాన్నే పెద్దదిగా చేసి చూపించడమో, దాని చుట్టూనే చర్చలు చేయటమో జరుగుతుంటాయి. అట్లా భారతదేశంలో ఇప్పటివరకు వచ్చినటువంటి అనేక చట్టాలు, అది ఏమైనా కావచ్చు, డౌరీ హెరాస్మెంటా, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్టా, లేదు డొమెస్టిక్ వైలెన్సా, ఇట్లాంటి అనేక చట్టాల్లో మనం చూస్తాం ఉంటాయి. అంత మాత్రాన ఆ చట్టంలో లోపాలు ఉన్నాయనో తప్పుందనో కాకుండా చట్టాన్ని ఇంకా పకడ్బందీగా అమలు చేయాలనే ఉద్దేశంతోనే ఇవాళ ఈ కార్యక్రమాల్లో మిమ్మల్ని అందరినీ కూడా ఇన్వాల్వ్ చేయటం జరిగింది. ఎందుకంటే ఇది ఎవరో ఒకరు చేసేటువంటి అమలు చేసేటువంటి చట్టం కాదు. ఎందుకంటే పౌర సమాజం ముఖ్యంగా, అలాగే పౌర సమాజం నుంచి వచ్చినటువంటి దీనికి ప్రధానంగా ప్రభుత్వ కార్యక్రమాలు కార్యాలయాల్లో పనిచేస్తున్నటువంటి పబ్లిక్ ఇన్ఫర్మేషన్ ఆఫీసర్లు కావచ్చు, ఫస్ట్ అప్లేట్ అథారిటీ కావచ్చు, ఇతరులు ఎవరైనా సరే వారు ఆ సమాచారం అడిగిన సమాచారం చట్టపరంగా ఆర్టీఐ యాక్ట్ ప్రకారం ఉందా, నిర్దిష్టంగా అడుగుతున్నారా లేదా, లేదు వ్యక్తిగతమైందా ఊహాజనితమైనటువంటివి అడుగుతున్నారా, వాటినైతే ఎట్లా మరి నిర్దిష్టమైనటువంటి సమాచారం వారు అడుగుతున్నప్పుడు రికార్డులో ఉన్నటువంటి సమాచారం ఇవ్వడానికి తటపడాయించాల్సిన అవసరమో, వెనక ముందు ఆలోచించాల్సిన అవసరమో, దాని గురించి నెగిటివ్గా ఆలోచించాల్సిన అవసరమో ఉండాల్సిన అవసరంలా. రికార్డులు ఏదుంటే దాన్నే మనం ఇస్తాం, రికార్డులో ఉన్నదాన్ని వారికి అందిస్తాం. ఏ రకమైనటువంటి శశభిషలు అవసరం ఉండదు. ఎందుకంటే పారదర్శకంగా నిర్ణయాలు తీసుకుంటున్నప్పుడు, జవాబుదారితనంగా ఖర్చు చేస్తున్నప్పుడు ఈ రెండే ప్రధానమైనటువంటి ప్రభుత్వ యంత్రాంగంలో ఉండేవేంటి? నిర్ణయాలు పారదర్శకంగా ఉండాలి, ఖర్చు చేసేదానికి అకౌంటబిలిటీ జవాబుదారితనం ఉండాలి. ఈ రెండు తూచా తప్పకుండా మరి రికార్డ్స్లో ఉండాలి. రికార్డ్స్లో ఆ రెండు పొందుపరిచినప్పుడు నిర్ణయం ఎలా తీసుకున్నాం, అది క్యాబినెట్ అయితే క్యాబినెట్ దగ్గర నుంచి పంచాయతీరాజు, ఒకవేళ గ్రామ పంచాయతీ అయితే గ్రామ పంచాయతీ రిజల్యూషన్ ఉంటాయి, తీర్మానాలు ఉంటాయి, క్యాబినెట్ దగ్గర నుంచి పంచాయతీ డిపార్ట్మెంట్ వరకు. కాబట్టి నిర్ణయాలు పారదర్శకంగా ఉండాలి. తీసుకుంటున్న దాని ప్రతి దానికి బిల్లులు ఉంటాయి, ఓచర్లు ఉంటాయి, ప్రతి దానికి ఒక సిస్టమ్ ఉంది. ఆ సిస్టమ్ ప్రకారమే ఖర్చు చేస్తారు. ఎవరంటే వాళ్ళు ఎట్లా అంటే అట్లా ఖర్చు చేయకూడదు, చేయటం నేరం అవుతుంది. కాబట్టి ఆ రికార్డ్స్ కూడా ఇవ్వడానికి వెనక ముందు ఆలోచించేటువంటి పరిస్థితి రాకూడదు అనేటువంటిది. కాబట్టి అందుకనే ఇదంతా ఒక చైన్ సిస్టమ్. ఈ చైన్ సిస్టంలో మీరందరూ భాగస్వాములే. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఇంకా రాని వాళ్ళు కాదు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి యావత్తు సమాజం భాగస్వామి. ఎందుకంటే పౌర సమాజం తగ్గించి మొదలుపెట్టి పైన ఉన్నటువంటి ప్రభుత్వ యంత్రాంగంలో టాప్ టు బాటమ్ అందరూ కూడా దీంట్లో ఇన్వాల్వ్ కావాలి. అది నిబద్ధతతో నిజాయితీతో దీన్ని అమలు చేయాలి అనేటువంటి సంకల్పంలో భాగంగా ఇక్కడ మిమ్మల్ని అందరినీ ఇన్వాల్వ్ చేశాం. మీరు ఇక్కడి నుంచి ఒకసారి పునరాలోచన చేసుకొని, సింహావలోకనం చేసుకొని, ఈ చట్టం ఉద్దేశం ఏంటి, ఈ చట్టం ఎవరి కోసం, ఎందుకోసం మనం చెప్తుంటాం ఇండియన్ డెమోక్రసీ గురించి, by the people, for the people, to the people అనేటువంటి ప్రజల కోసం, ప్రజల చేత, ప్రజలతో అన్నట్టుగా ఆ రకమైనటువంటి ఇది వారి ప్రజలంటే వారు ప్రత్యేకంగాను ప్రభుత్వ యంత్రాంగం ప్రత్యేకంగాను ఉండదు. భారత సమాజంలో అది మన సమాజమైనా యావత్ భారత సమాజంలో, తెలంగాణ సమాజంలో అందరూ ఒక గొడుగు కింద నిత్యం పనిచేసేవాళ్ళే, ప్రయాణం చేసేవాళ్ళే. కాబట్టి దాంట్లో అందరూ ఒకరికొకరు సహకరించుకుంటూ దీన్ని ముందుకు సాగాలి. ఎందుకంటే దురదృష్టవశాత్తు కొంతకాలంగా కమిషనర్లు లేక కొంత జాప్యం జరిగింది, చాలా కేసులు పెండింగ్లో ఉన్నాయి. అయినప్పటికీ కూడా దాన్ని ఎట్లా త్వరితగతంగా కేసుల్ని పూర్తి చేయాలి, ఏ రకంగా కేసులు స్పీడప్ చేసి న్యాయం చేయాలి, అడుగుతున్న సమాచారాన్ని ఏ రకంగా అందరికీ అందించే దానికోసం ఏ రకమైనటువంటి చర్యలు తీసుకోవాలి, ఇలాంటివన్నింటినీ కూడా మా స్థాయిలో మేము, మీ స్థాయిలో మీరు, అందరూ ఒకరికొకళ్ళు సహకరించుకుంటేనే ఇది ప్రయాణం ముందుకు సాగుతుంది. అనుకున్న మార్గంలో సరైన దశ దిశలో ముందుకు సాగగలుగుతాం. ఆ వైపుగా మీరందరూ ఆలోచన చేయాలని కోరుతున్నాం.